హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. శ్రీను ఇక ఎందుకో అనుమానం వచ్చి చారు ఇచ్చిన నగలు అసలు బంగారు నగలేనా కాదా అని చెప్పి షేడ్ దగ్గరికి తీసుకువెళ్ళి నగలని చెక్ చేపించగానే ఆ నగలు దొంగ నగలని తెలియడంతో ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. మరి నిజంగా ఆద్య అలాగే కిషోర్ ఇద్దరు కూడా అమెరికాకు వెళ్లకుండా ఆపడానికి సీను చేసిన ప్రయత్నం ఫలిస్తుందా? అసలు నిజంగా సీనుకి దొంగ నగలని ఎందుకు అనుమానం వచ్చింది? ఎవరైనా చెప్పారా? ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు ఇక లడ్డూలు తింటూ ఉంటే, నువ్వు కిషోర్ గురించి ఎందుకు అడిగావే, నీకు ఆయనతో ఏం పని అని అంటూ ఉంటే, నేను కిషోర్ గురించి అడిగానా, నేనెందుకు అడుగుతాను అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటే వెంటనే పార్వతి, ఏంటే చారు అబద్ధాలాడుతున్నావు, నువ్వే కదా నాకు ఫోన్ చేసి కిషోర్ గారి గురించి అడిగావు, ఇంటికి వచ్చారా అని అడిగావు అనగానే, అయ్యో పిన్ని నీకేమైనా పిచ్చి కానీ పట్టలేదు కదా, నేనెందుకు ఆయన గురించి అడుగుతాను అని చెప్పి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పార్వతి అది అడగలేదని చెప్తుంది కదా అనగానే, లేదు వదిన చారు అబద్ధం చెప్తుంది అని పార్వతి అంటూ ఉంటుంది. అయినా ఇంట్లో జాంగ్రీలు కూడా ఉన్నాయి కదా అత్తయ్య అనగానే, జాంగ్రీలా ఎందుకు అని అడుగుతూ ఉంటే, నాకు లడ్డూలతో సరిపెట్టుకోవాలని లేదు, ఇంతటితో ఆగేలా లేను, ఈ ఆనందం మరింత రెట్టింపు అవ్వాలంటే జాంగ్రీలు కూడా తినాల్సిందే అనగానే, మేము కిషోర్ గురించి అడుగుతుంటే నువ్వు జాంగ్రీలు జిలేబీలు అంటున్నావేంటి అని చెప్పి పద్మ నిలదీయడంతో, మీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదా, నేను కిషోర్ గురించి అడగడం ఏంటి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే పద్మ పార్వతి ఇద్దరు కూడా కోపంగా చూస్తూ అక్కడే ఉన్న ప్లేట్ తీసుకొని చారుకు విసిరేయబోతుంది పద్మ. వెంటనే చారు వెనక్కి తిరిగి చూడటంతో, ఏంటత్తయ్య అనగానే, అదేనే నా కోడలు ఎంత వయ్యారంగా నడుస్తుంది అని చెప్పి పార్వతితో అదే మీ పిన్నితో చెప్తున్నాను అనగానే, అవునా చాలా thanks అత్తయ్య, మా అమ్మ కూడా ముందు నువ్వు పుట్టి తర్వాత అందం పుట్టింది అని ఎప్పుడు కూడా పోగొడుతూ ఉంటుంది అని చెప్పి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అని అది సిగ్గుపడుతుంటే సిగ్గు కూడా చిరాకు వచ్చేలా ఉంది అని చెప్పి పద్మ పార్వతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సీను ఆది గురించి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే చారు వెళ్ళి, బావా లడ్డూలు కావాలా అనగానే, రైల్వే స్టేషన్లో లడ్డూలు అమ్ముకునే ముఖం నువ్వును, వెళ్ళు చీ అని చెప్పి అనగానే చారు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావా ఆద్య అమెరికా వెళుతుందని బాధపడుతున్నావా, ఎందుకు బావా నేనున్నాను కదా, ఆద్య మన మధ్య ఇక ఉండదు, నువ్వు ఎప్పుడు చూడు చారు చారు అంటూ నా వెనకాలే తిరుగుతావు బావా అని చెప్పి అంటూ ఉంటే, ఆద్య అమెరికాకు వెళ్తుంటే నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా అనగానే, బాధ ఎందుకు బావా, నువ్వు వచ్చింది అమెరికా నుంచే కదా, అమెరికాకు తిరిగి వెళ్ళిపోతుంది అంతే కదా, మనిద్దరం భార్యాభర్తలం ఎప్పుడు కలిసి ఉండవలసిన వాళ్ళం అని చెప్పి సీను చెవిలో ఇక ఆద్య వెళ్ళిపోయిన తర్వాత మనకి ప్రతిరోజు మొదటి రాత్రే బావా అని చెప్పి అనగానే చీ కొడుతూ, నీకు అంత సినిమా లేదు, ఎప్పటికీ నీకు నువ్వు అనుకున్నది ఎప్పటికీ దక్కదు, నువ్వు ఎప్పటికీ నా భార్యవు కాలేవు, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నంత మాత్రాన నీకు ఎప్పటికీ నేను భార్య స్థానం ఇవ్వను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. అయ్యో బావా, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదని చెప్పి చారు వెళ్ళిపోతుంది. ఇకపోతే ఆద్య ఏడుస్తూ ఉంటే సీను వచ్చి ఆద్య చేపట్టుకొని పక్కకి లాక్కొని వెళ్ళగానే, ఏంటి సీను ఇది, ఎవరైనా చూస్తే బాగుంటుందా, ఏంటి ఇలా చేస్తున్నావు, వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు చూసినా ఏం పర్వాలేదు ఆద్య, నీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నువ్వు నన్ను వదిలి ఎలా వెళ్తున్నావో అర్థం కావట్లేదు, మీ నాన్న రమ్మనగానే అమెరికాకు వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటే సీను అడిగే ఒక్కొక్క మాటకి ఆద్య దగ్గర సమాధానం లేదు. ఆద్య అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అడుగుతూ ఉంటాడు సీను, ఆయన నన్ను వదిలిపెట్టి నువ్వు అమెరికాకు ఎలా వెళ్ళాలనుకున్నావు ఆద్య అనగానే, నువ్వు ఒంటరివి కాదు సీను, నీకు భార్య ఉంది తోడుగా అని చెప్పి అంటూ ఉంటే, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు ఆద్య, అది ఎప్పటికీ నా భార్య కాలేదు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో సీను, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదా, తనే నీ భార్య, తనే నీ సర్వస్వం, ఇక నుంచి అన్నీ తానే అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడే ఇక అటు నుంచి జానకి అలాగే రఘురాం వస్తూ ఉండడం చూసిన సీను అత్తయ్య మామయ్య వస్తున్నారు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతాడు. వెంటనే రఘురాం జానకి ఇద్దరు కూడా వచ్చి, ఏంటమ్మా ఆద్య, సీనయ్య ఏదో అంటున్నాడు అనగానే, అదే పెద్దమ్మ నాన్న గురించి అడుగుతున్నాడు అనగానే అవునా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా, అవును పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే, అయితే నువ్వు ఇక అందరినీ వదిలిపెట్టి ఈ పెద్దమ్మ పెద్దనాన్ని వదిలిపెట్టి అమెరికాకు వెళ్ళిపోతున్నావు అన్నమాట అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే ఆద్య బాధపడుతూ ఉంటుంది. నా కన్న కూతురే నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతుందన్నంత బాధ ఉంది ఆద్య అని చెప్పి అనగానే పెద్దనాన్న అని చెప్పి గట్టిగా హాగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక జానకి ఇలా అంటూ ఉంటుంది, ఒక కూతురు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తుంటే మరొక కూతురు అమెరికాకు వెళ్ళిపోతుంది, తన పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ప్రేమించిన సీను నీ కళ్ళెదుటే ఉన్నాడు, అందుకే మేము గట్టిగా నిన్ను ఇబ్బంది పెట్టి ఇక్కడ ఉంచాలని అనుకోవట్లేదమ్మా ఆద్య. ప్రేమించిన వాడు వేరొకరితో కాపురం చేస్తూ ఉంటే కళ్ళెదుట ఎలా చూస్తూ ఊరుకుంటావు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, పెద్దనాన్న నేను ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నది మీ అందరూ సంతోషంగా ఉండాలనే, నేను ఉన్నప్పటి నుంచి ఏదో ఒక బాధ గొడవలు రావడం తప్ప మరొకటి ఉండదు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక జానకి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఆద్య, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని మర్చిపోవు కదా అని అంటూ ఉంటే, అదేంటి పెద్దమ్మ అలా అంటున్నావు, నేను మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాను, మీరు నాకు జీవితాన్ని ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, ఈ ఇల్లు నీ కోసం ఎప్పుడు ఏమీ చేయలేదమ్మా, నువ్వే చాలా చేశావు, కానీ నువ్వు ప్రేమించిన సీనయ్యని కూడా నీకు ఇచ్చి పెళ్లి చేయలేకపోయామమ్మా అనగానే, జరగని దాని గురించి ఆలోచించి ఏం ప్రయోజనం పెద్దమ్మ, ఇక్కడ ఉండి మాత్రం ఏం చేయగలను, అక్కడికి వెళ్తే నాన్నకి కొంచెం హెల్ప్ఫుల్గా సాయంగా నీడగా తోడుగా ఉండగలను కదా అని అంటూ ఉంటే, సరేనమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే జానకిని కూడా గట్టిగా పట్టుకొని ఆద్య ఏడుస్తూ ఉంటుంది. కాకపోతే రామలక్ష్మి శౌర్యకి ఫోన్ చేస్తుంది. అప్పటికే శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా శౌర్యతో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు భోజనం చేయట్లేదు, సరిగా ఉండట్లేదు, ఇంతకు ముందంటే ఏదో జరిగిపోయింది, ఇప్పుడు కూడా నువ్వు మమ్మల్ని దూరం పెడితే ఎలా శౌర్య అని చెప్పి అనగానే, లేదు నాన్న అని చెప్పి మీరు ఎప్పుడు కూడా నన్ను కావాలనుకున్నారా లేదో అని పక్కన పెడితే నేను ఎప్పుడు మీకు దూరంగా ఉండాలని అనుకోలేదు, నా మనసులో మీకు గొప్ప స్థానం ఉంది నాన్న అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, తప్పు చేసే కొడుకుని వెనకేసుకుని వస్తూ దేవుడు లాంటి నిన్ను దూరం పెట్టానయ్యా అని చెప్పేసి ప్రమీల కూడా బాధపడుతూ ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో ఎప్పుడో మర్చిపోయాను, ఇప్పుడు నా తల్లే వచ్చి స్వయంగా నాకు తినిపిస్తున్నట్టుందమ్మా అనగానే, అంటే నేను నీకు తల్లిని కాదా అని ఈ విధంగా ప్రమీల అంటూ ఉంటే, అయ్యో అలా కాదమ్మా, నువ్వు ఇంకా ఎక్కువ అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు సీను. ఇకపోతే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది సీను గురించి. సీను ఇంకా నా మీద ప్రేమని పెంచుకుంటూనే ఉన్నాడు, ఎంత చెప్పినా నన్ను మర్చిపోవట్లేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే తప్ప సీను చారు సంతోషంగా ఉండరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే కిషోర్ దగ్గరికి వెళ్ళి ఆద్యని ఉంచొచ్చు కదా మామయ్య, ఆద్యని ఎందుకు తీసుకుని వెళ్ళిపోతున్నారు అనగానే, ఇక్కడ మాత్రం ఆద్య ఉండి ఏం చేయగలదు, తను ఇక్కడ ఉంటూ మిమ్మల్ని చూసుకుంటూ బాధపడడం తప్ప అనగానే, నేను ఎప్పుడు ఆద్యని ప్రేమించాను, చారు మోసం చేసి పీటల మీద కూర్చుంది అని జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ అసలు చారు మంచిదో కాదో నువ్వే తెలుసుకోవాలి సీను అని చెప్పి అంటూ ఉంటే ఆలోచిస్తూ ఉంటాడు. కిషోర్ చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి సీను నగలని దొంగ నగలని నిరూపించడానికి షేట్ దగ్గరికి వెళ్ళి నిజాన్ని నిరూపించగలుగుతాడా? ఆ షేట్ని తీసుకొచ్చి చారు వాళ్ళు ఇచ్చిన దొంగ నగలని నిరూపించితే చారు పరిస్థితి ఏంటి? చారు తండ్రి చలపతి కాలర్ పట్టుకొని వెంకట్రావు మెడపట్టి బయటకు గెట్టేస్తాడా? చారుని కూడా అలానే గెట్టేస్తారా? ఆద్య అలాగే కిషోర్ ఇంతకీ అమెరికా వెళ్తారా లేదా అనేది చూడాల్సిందే.